సాక్షిభూతుడు. ఆత్మ సర్వత్రా వ్యాపించి ఉంది. యావత్ సృష్టిని పరిపాలన జరుపుతోంది. ఆత్మే అన్నిటికీ సాక్షిభూతమై ఉంది. ఈ హాల్లో లైట్లు వెలుగుతున్నాయి. కొంతమంది వింటున్నారు, కొంతమంది నిద్రిస్తున్నారు, కొంతమంది వస్తున్నారు, కొంతమంది ఎటో చూస్తున్నారు. ఎవరు ఏ పనులు చేస్తున్నప్పటికీ ఆ పనులకు లైట్కు ఏమాత్రం సంబంధం లేదు. లైట్ సాక్షిభూతం. అదేవిధంగా సూర్యుని ప్రకాశాన్ని ఆధారం చేసుకుని అనేక మంది అనేక పనులు చేస్తున్నారు. మంచి పనులతో సూర్యుని ప్రకాశమేమీ అధికం కాలేదు. చెడ్డ పనులతో సూర్యునిలో అంధకారమేమీ ప్రవేశించలేదు. ఎవరి కర్మ వారిదే. అయితే తాను సాక్షిభూతుడుగా ఉండి అందరికీ వెలుగును అందిస్తున్నాడు. సూర్యుడే లేకపోతే ఎవరి పనులు వారు చేయలేరు కాబట్టి పనులు చేయించే నిమిత్తమై సాక్షిభూతుడై ఉన్నాడు. కానీ ఫల నిమిత్తమై తాను సాక్షిభూతుడు కాడు. ఫలాన్ని ఎవరికి వారు అనుభవించాలి.